ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం యాభై ఏడవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. భజగోవిందంలో ఇప్పటికీ నాలుగు శ్లోకాలు మనం దర్శించాం. ఐదవ శ్లోకం ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. యావద్విత్తోపార్జన సక్తః తావత్ నిజ పరివారో రక్షః పచాజీవతి జర్జరి దేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృకుంకరణే. యావత్ విత్తోపార్జన సక్త తావత్ నిజపరివారో రక్త పచ్చా జీవతి జర్జరి దేహే వార్తాం కోపిన పృచ్ఛతి గేహే. చూడండి ఎంత అర్థం ఉందో, తేలిక అర్థమైపోతుంది. యావత్ పవనో నివసతి దేహే, ఆ ప్రాణం ఈ దేహంలో ఉన్నంత వరకు మాత్రమే. తావత్ కృచతి కుశలంగేహే, ఎలా ఉన్నావు అని అడుగుతారంట. ఎలా ఉన్నావు నాన్న, ఎలా ఉన్నావు అన్న అక్క ఏదో సంబంధాలు పెట్టుకుని మాట్లాడుతుంటారంట. తావత్ కృచతి కుశలంగేహే గతవతి వాయో దేహాపాయే, ఆ యొక్క లోపల ఆ ప్రాణం కాస్త పోయిన తర్వాత నిన్ను ప్రేమించినటువంటి భార్య కూడా త్వరగా తీసుకెళ్ళిపోండి అంటారు. ఇది సమాజం యొక్క జరుగుతున్నటువంటి యథార్థ స్థితి. ఇది ఇది ఉపనిషత్తే చెప్తుంది. మనకి అన్నిటికీ ఆధారమైనటువంటిది ఉపనిషత్తులు అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. గురుబోధ అయిపోయిన తర్వాత గురువు శిష్యునికి చెప్తారు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఈ నాలుగు మనకి చెప్తూ ఉంటారు.
మా తల్లికి ముందు ప్రాధాన్యత ఇచ్చారు, తర్వాత తండ్రికి. చూడండి, జన్మనిచ్చిన తల్లి ఆ జన్మే ఇవ్వకపోతే నువ్వు లేవు. ఈ అన్నీ చెయ్యాలంటే నువ్వు ఎక్కడుండాలి? సమాజంలో ఉండి తీరాల్సిందే. అడవుల్లో ఎవరు ఉండరు కదా. అడవుల్లో ఉండే ఎందుకు? ఇక్కడ నీ తల్లి, తండ్రి, గురువు, దైవం అందరిని అందరు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడే ఉండాలి మనం. ఇక్కడ ఉన్నప్పుడే వారితో గడపగలం. హాయిగా వివాహం చేసుకున్నావు, బిడ్డలను కన్నావు, వారు వివాహాలు చేశావు, అన్ని కార్యక్రమాలు వారి కోసం సంపాదిస్తున్నావు, వారి కోసం ఇస్తున్నావు, అన్నీ చేస్తూ ఉన్నావు. మరి దానికోసం సన్యాసిగా ఉండాల్సిన పని ఏంటి నీకు? నీకు అడవుల్లోకి వెళ్ళి ధ్యానం చేసుకుంటాను, జపం చేసుకుంటాను అని అంటే ప్రయోజనం లేదు. ఇది వేదమే చెబుతుంది, నేను చెప్పిన మాట కాదు. పరివారం ఉండాలి, కానీ వారు ఎంతవరకు నీతో ఉంటారు ఇది చేసుకోవాలి. నా భార్య ఉండాలి, నా పిల్లలు ఉండాలి, నా కోడళ్ళు ఉండాలి, నా మనవలు ఉండాలి, నా ముందు మనవలు ఉండాలి, అందరూ ఉండాలి, చుట్టుపక్క బంధువులు ఉండాలి, అందరూ ఉండాలి. అసలు వీళ్ళంతా ఎంతవరకు ఉంటారు? అసలు వీళ్ళెవరు? ఈ ప్రశ్న బడి ఆలోచన చెయ్యాలి. శాస్త్రంలో లోపం లేదు, శాస్త్రం చాలా స్పష్టంగా చెబుతుంది. కానీ చెప్పవలసిన వారు అర్థమయ్యేటట్టు చెప్పినప్పుడే ఒక నీకు స్పష్టత వస్తుంది. ఇప్పుడు చెప్తున్నారు చాలామంది, టీవీలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ ప్రారంభిస్తారో ఎక్కడ ముగిస్తారో అర్థం కాదు. సమయాన్ని ఏ విధంగా త్వర త్వరగా దొల్లించాలన్న ప్రయత్నం తప్ప ఎంతవరకు వీళ్ళకి ఎక్కుతుంది, వీళ్ళు ఎక్కిన వాళ్ళు ఎంతవరకు సమాజంలో నిలదొక్కగలుగుతున్నారు, వాళ్ళ జీవితాన్ని ఎలా మార్చగలుగుతున్నారు అనేది లేదు. అసలు వాస్తవమైన ప్రేమ ఏది?
నీ మీద అందరూ ఆధారపడినంత వరకే వాస్తవమైన ప్రేమ. నీ ఆధారం లేదు, అప్పుడు నిన్ను పట్టించుకునేవాడు ఎవడూ లేడు. నీ దగ్గర ఎప్పుడైతే రూపాయి ఉందో ఆ రూపాయి కోసం చుట్టూ చేరుతున్నారు. అది లేకుండా పోయిందనుకో నిన్ను పట్టించుకునేవాడు లేదు. మనం ఇవాళ చూస్తూ ఉన్నాం. నేను అనేక వృద్ధాశ్రమాలకు వెళ్తూ ఉన్నాను. ఎందుకు వెళ్తాము? అక్కడ అన్ని వస్తువులు ఉంటాయి. అక్కడ శుభ్రంగా పొద్దునపూట నిద్ర లేచిన వెంటనే టీ ఇస్తారు, తర్వాత టయానికి ఉపాహారం పెడతారు, తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకి బెల్లుగొట్టి మరీ భోజనం పెడతారు, సాయంత్రం నాలుగు ఐదు అయితే చక్కగా టీ మరలా ఇస్తారు, సాయంకాలం ఏడు ఏడున్నరకి భోజనం పెడతారు. ఇంట్లో కూడా ఇన్ని వస్తువులు లేవు. నేను అదే చెప్తూ ఉంటాను వాళ్ళకి, మీ ఇంట్లో కూడా ఇంత కరెక్ట్గా ఇవ్వరు. ఇక్కడ సమయానికి అన్ని వస్తువులు ఏర్పడుతున్నాయి. దోమలు కుట్టకుండా దోమ తెరలు కూడా వేస్తున్నారు. చలికాలం అంటే చన్నీళ్ళు లేకుండా వేడి నీళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే దాతలు సహకారం చేస్తున్నారు అట్లానే. కానీ వాళ్ళని ఒక ప్రశ్న వేసినప్పుడు, మీరు ఎందుకున్నారు ఇక్కడ, మీకు భార్యా పిల్లలు లేరా, ఎందుకున్నారు ఇక్కడ? అప్పుడు చెప్తారు వాళ్ళు, అయ్యా మాకు అందరున్నారు, కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. నా దగ్గరున్న ఆస్తులన్నీ కూడా ఆస్తిపాస్తులు మొత్తం కూడా రాయించుకున్నారు. వాళ్ళు చూస్తారని నేను మొత్తం రాసిచ్చాను. ఇవాళ నన్ను బయటకు నెట్టేశారు, ఎవరు చూసేవాళ్ళు లేరు. అందువల్ల ఆశ్రయం ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వచ్చి ఉంటున్నాను అని అంటున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఇది యథార్థమా కాదా? యథార్థమే కదా. యథార్థం కాబట్టి ఒకసారి వృద్ధాశ్రమంకి వెళ్ళి చూడండి. ఇన్ని వృద్ధాశ్రమాలు ఎప్పుడు లేవు. నా చర్మంలో వృద్ధాశ్రమం అంటే తెలియదు. తల్లిని కానీ తండ్రిని కానీ ఎవరైనా సరే ఇంట్లో ఉంటే మంచంలో పడినా కూడా చక్కగా చూస్తూ ఉండేవాళ్ళు. ఇవాళ ఏం కల్చర్ అర్థం కాదు నాకు. నాగరికత నాగరికత పెరిగిపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ నాన్న పంపించారంటే మా ఇంట్లో వాళ్ళు మా నాన్న పంపాలని ఈ రకంగా పోటీలు పడి పంపిస్తున్నారే. కాబట్టి అంటారు వాళ్ళు, మేము డబ్బు ఇస్తామండి అంటున్నారు. మరి నిన్ను సాకకపోతే నువ్వు ఎక్కడి నుంచి వచ్చేవాడివి? ఇవాళ అడుగుతున్నావు నువ్వు, నువ్వేమి ఇచ్చావు నాకు?
ఇవాళ సమాజంలో అదే, ప్రతి ఒక్కళ్ళలో అదే ఉంది. ఇవాళ కుర్రోడిని అడిగితే చెప్తున్నాడు, మీ నాన్న ఏమిచ్చాడంటే రెండున్నర కోట్ల రూపాయలు ఆస్తి ఇచ్చాడే నాకు అన్నాడు. పర్వాలేదంటేను అది ఒక ఒక పక్క కూడా రాదు నాకు అన్నాడు. చూడండి, పెంచి పోషించి అంత డబ్బిచ్చి అన్ని విషయాలు చేసినా కూడా అతనికి లెక్కలేదు. మా నాన్న కష్టపడి సంపాదించాడండి, చెమటోరి సంపాదించాడండి, మమ్మల్ని ఎంతో పెంచాడండి. అసలు ఆ మాటే ఉన్నదా? లేదు. ఒకసారి చూస్తూ ఉంటే నాకు ఏమనాలో అర్థం కావట్లేదు. అందువల్ల మన పరిస్థితి ఏంటి రేపు పొద్దున ఆలోచన చేయండి. యావత్ పవనో నివస దేహే తావత్ కృచ్యతే కుశలంగేహే. అంతే. శంకరాచార్య వారికి పెళ్లి లేకపోయినా కూడా పెళ్లి అయినట్టు, బిడ్డలు కన్నట్టు, మనవలు మనవరాలు కన్నట్టు వాళ్ళతో బాధలన్నీ కూడా తాను అనుభవించి మనకు చెప్తున్నారంటే ఎంత దయ గలవాడు. ఒక్కసారి ఆలోచన చేయమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.